ఈరోజు వీడియోలో నవగోప్యాలు గురించి తెలుసుకుందాం. గోప్యాలు అంటే దాచి ఉంచవలసినవి, ఎవరికి తెలియకుండా ఉంచవలసినవి. 1 ఆయువు, 2 విత్తము, 3 ఇంటిగుట్టు, 4 మంత్రం, 5 ఔషధం, 6 సంగమం, 7 దానం, 8 మానము, 9 అవమానము. ఈ తొమ్మిదింటిని నవగోప్యాలు అంటారు. ఇవి రహస్యంగా ఉంచాలి, ఎవరి దగ్గర మనం చెప్పుకోకూడదు. భగవంతుడు అన్ని జంతువులకు ఇచ్చినట్లు శరీరం ఇచ్చినప్పటికీ వివేకము అనేటువంటి గొప్ప గుణం మనిషికి ఇచ్చాడు. అలాగే నిన్న జరిగిన విషయం గుర్తు తెచ్చుకుంటే తప్ప గుర్తుకు రాదు. ఇప్పుడు జరుగుతున్నది ఆలోచిస్తే తప్ప అర్థం కాదు. రేపు జరగబోయేది ఏం చేసినా తెలియదు. ఈ మూడు కారణాల వల్ల మనిషి పిచ్చెక్కకుండా సుఖంగా ఉండగలుగుతున్నాడు. మరుక్షణంలో మనిషి చస్తాడని తెలిస్తే ముందు క్షణమే ఆలోచనతో చావడం ఖాయం. నిజంగా నీ ఆయు ప్రమాణం ఇది అని తెలిసినా నిబ్బరంగా ఉండి దాన్ని రహస్యంగా ఉంచాలి. లేకుంటే అది బహిరంగ రహస్యమై అతనిని బాధిస్తుంది. కాబట్టి భవిష్యత్తు జ్ఞానములో ఆయుషుది ప్రధాన పాత్ర. అది తెలిసినా గోప్యంగా ఉంచమన్నాడు శాస్త్రకారుడు. ధనం ఎంత ఉన్నా రహస్యంగా ఉంచాలి. దానివల్ల ఎన్నో ప్రమాదాలు పొంచి ఉన్నాయి. ఎంత ధనం ఉన్నా మన జీవన విధానం క్రమబద్ధతగా, క్రమశిక్షణతో ఉన్నప్పుడు మనకు నష్టం జరగదు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు. లక్షాధికారైన లవణమన్నమే గాని మెరుగు బంగారంబు మృంగబోడు అన్నట్లు నిరాడంబర జీవితం గడపటానికి అలవాటు చేసుకోవాలి. ఇంకా మిగిలిన విషయాలు తర్వాత వీడియోలో తెలియజేస్తాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మరి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను.